గోడలు అక్కడున్నాయే అమ్మలారా, గోడల సందున జాతరున్నదే అమ్మలారా. పన్నెండు రకాల పంటలున్నాయే అమ్మలారా, పన్నెండు రకాల పంటలున్నాయే అమ్మలారా. పంటల సందున గుమ్ములున్నాయే అమ్మలారా, గుమ్ముల లోపల ఇతునాలున్నాయే అమ్మలారా, గుమ్ముల లోపల ఇతునాలున్నాయే అమ్మలారా. పాత పంటలే అమ్మలారా, పన్నెండు రకాల పాత పంటలే అమ్మలారా, పన్నెండు రకాలు పెట్టుకుంటేనే అమ్మలారా, పన్నెండు రకాలు పెట్టుకుంటే ఎద్దు గోదాలకు మేతలొచ్చేనే అమ్మలారా. కట్టయ్యో ఓ చెమ్మలాల ఉంగురాల చెయ్యిలే పయ్యో, గాలి జూడే ధూళి జూడే దున్న పోతుల బారు జూడే ఊరు ముందల వరుక గట్టయ్యో ఓ చెమ్మలాల ఉంగురాల చెయ్యిలే పయ్యో. దున్నినాము రప్పినాము పెంట ఎరవులేసినాము కలపి పంటలు పెట్టినామమ్మో ఓ చెమ్మలాల కలపి పంటలు పెట్టినామమ్మో. పెట్టి కోరి పెట్టిన పంటలివి కలువనీకి మంది లేరమ్మో ఓ చెమ్మలాల కలువనీకి మంది లేరమ్మో. నీత మంది లేకపోకి వస్తాము ఓ ఎమ్మల చెమ్మలాల తక్కువ కూలికి కలుపు తీస్తాము. రెండు గుంపుల మంది కలసి కొర్ర చేల కలుపు తీస్తే పంట చేను రూపాయమ్మో ఓ చెమ్మలాల రెండు వేలు మిగిలిపాయమ్మో.